Pura Local.
Jubilee Hills ఉప ఎన్నికల పోలింగ్ అయితే మొదలైంది. మొత్తం నియోజకవర్గంలో నాలుగు వందల ఏడు అయితే ఈ యొక్క పోలింగ్ కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు నూట ముప్పై తొమ్మిది ప్లేసెస్లో. అయితే ప్రస్తుతం అయితే కనుక మనం యూసఫ్గూడలో ఉన్న హై స్కూల్లో అయితే ఉన్నాము. ఇక్కడ పరిస్థితిని ఒకసారి గమనిస్తే కనుక ఈ యొక్క హై స్కూల్ ప్రాంతంలో బయట పది బూత్లను ఏర్పాటు చేసి ఈ పది బూత్లలో ఎవరైతే ఓటర్స్ వస్తారో వాళ్ళని ముందుగా గమనించి వాళ్ళ దగ్గర ఆధార్ కార్డులు అలాగే ఐడి ప్రూఫ్స్ ఏవైనా ఉన్నాయనేది కూడా పూర్తిగా వాళ్ళని చెక్ చేసి ఆ తర్వాత లోపలికైతే కనుక ఓటింగ్ వేయడానికి పంపిస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా మంది ఉదయం ఏడు గంటల సమయం నుంచి సాయంత్రం ఆరు గంటల సమయం వరకు కూడా ఈ యొక్క ఓటు వినియోగించుకునే టైం ఉంది కాబట్టి ఇక్కడ ఇక్కడికైతే కనుక ఈ ప్రాంతానికి ఉదయం ఏడు గంటల సమయం నుంచి కూడా పెద్ద మొత్తంలో క్రౌడ్ వస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా మంది ఓటు కూడా వినియోగించుకోవడం జరిగింది. ఒకసారి ఇక్కడ ఈ ప్రాంతాన్ని గమనిస్తే కనుక ఇక్కడ ఏదైతే హై స్కూల్ ఉందో హై స్కూల్ బయట బూత్లను ఏర్పాటు చేసి లోపల అయితే కనుక హై స్కూల్ లోపల ఎవరైతే ఓటర్స్ వస్తారో వాళ్ళందరికీ అవేర్నెస్ ఇచ్చే విధంగానే ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో మొత్తం యాభై ఎనిమిది మంది క్యాండిడేట్స్ అయితే ఉన్నారు. వాళ్ళ లిస్ట్ అంతా కూడా ఇక్కడైతే కనుక అతికించడం జరిగింది. అలాగే ఏవైతే ఇక్కడ లోపలికి ఎలా వెళ్ళాలి, ఎలా ఓట్లు వేయాలి అనేది కూడా లోపల సిబ్బంది సిబ్బందితో అయితే కనుక చెప్తున్నారు. ఇక మరొక విషయం చూసుకుంటే కనుక ఈ ఇయర్ అయితే మూడంచుల భద్రతతో చాలా కట్టుదిట్టమైన ఆంక్షలు విధించి ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అయితే జరిగే విధంగా పోలీసులు అలాగే రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కూడా చాలా స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకోబోతుంది. ఇంకా మొత్తం చూసుకుంటే మొత్తం ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో ఈ యొక్క కాన్స్టిట్యుయెన్సీ మొత్తానికి చూసుకుంటే రెండు వేల మంది లోకల్ పోలీసుల్ని అలాగే ఎనిమిది వందల మంది కేంద్ర బలగాలను కూడా ఇక్కడ మోహరించడం జరిగింది. అలాగే మరొక రెండు వేల మందిని ఇక్కడ ఎలక్షన్కి సంబంధించి కొంతమంది సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు.
కాలనీలో బీఆర్ఎస్ క్యాండిడేట్ గా ఉన్నటువంటి మాగంటి సునీత ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఆమె తన ఇద్దరు రెడ్డి కూడా నవోదయ కాలనీ పోలింగ్ బూత్ టూ నైన్టీలో వాళ్ళ ఓటు ఉంది. ఇక్కడ ఓటు హక్కు వినియోగ లోపలికి పెట్టద్దు, మీరు కిందికి పెట్టండి కెమెరా. కాదు కాదు, ఎల్లారెడ్డి కూడా నవోదయ కాలనీ.
సార్ అంత పైకి పెడుతున్నాడు ఆ కెమెరా.
ఓన్లీ హెడ్ మాత్రమే తీసుకోండి మీరు కూడా,
ఓన్లీ హెడ్.
మనం కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు.
Right madam. అక్క కొద్దిగా వేలు చూపెట్టు. మేడం ఒకసారి ఇట్లా చూపెట్టు. అక్క అక్క ఇటు చూపెట్టండి.
Thank you thank you so much.
ఇక్కడ ఆగింది కాకా, కాకా ఇక్కడ ఆగింది. ఈనాడు కాకా, ఈనాడు కాకా ఇక్కడ ఆగింది.
జూబ్లీహిల్స్ ఓటర్స్ అందరికి ఏం చెప్తారు?
పైకి తీసుకోవాలి. ఓటేయమని
చెప్పండి, ఓటేయమని ఓటర్స్ అందరికి.
రామ్ నరేష్ అన్న స్లోగా.
సో కొంతమంది ఓటర్స్ అయితే ఇక్కడ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓటేసారమ్మా?
వేసాము.
ఏ టైంకి వచ్చారు?
ఇప్పుడే వచ్చాం, ఫైవ్ టెన్ మినిట్స్ బ్యాక్ అంతే.
వేసారా? ఎలా అనిపిస్తుంది లోపల ఫెసిలిటీస్, అలాగే వాళ్ళ రెస్పాన్స్ అది?
వేసాం, బాగున్నాయండి. It's comfortable. లా వెళ్ళాము, వేసాము, ఏం ప్రాబ్లం అయితే ఏం రాలేదు.
ఎవ్రీ ఇయర్ లాగే ఉందా?
ఎవ్రీ ఇయర్ లాగా.
ఈ సంవత్సరం కొత్తగా ఏమైనా లోపల ఏర్పాట్లు అనేవి చేశారా?
ఏం లేదండి, అంటే ఇంతకు ముందులానే ఉంది. No special treatment, nothing.
Rush ఏమైనా ఎక్కువగా ఉందా?
రష్ అయితే ఉందండి.
పర్లేదు.
మేము ఎయిట్ ఓ క్లాక్ ఇంత రష్ ఎక్స్పెక్ట్ చేయలేదు. రష్ ఉంటుందనే వచ్చాము, ఆఫీసర్లోకి వెళ్ళిపోవచ్చని, కానీ
ఈ ఇయర్ ఎక్కువ వచ్చే అవకాశం ఉందంటారా ఓటర్స్?
ఉంటుందండి కంపల్సరీ.
ఓటర్స్ కూడా ఏం చెప్పాలనుకుంటున్నారు కొత్తగా వచ్చే వాళ్ళకి?
కొత్తగా వచ్చే వాళ్ళకి
ప్రతి ఒక్కరు రావాలి, వినియోగించుకోవాలి.
విన్ కంపల్సరీ, అది అది మన రైట్. అసలు వచ్చి కంపల్సరీ వినియోగించుకోవాలి. మీకు నచ్చిన వాళ్ళకి ఓటేయండి, ఒకళ్ళు నచ్చకపోతే నోటాకేయండి. But we support Naveen Yadav, Congress. Yeah, అవునండి.
Naveen Yadav గారు ఓటేశారా? Okay, nice. మీరు మీరెవరికి ఓటేశారు?
నవీన్ యాదవ్కి వేసామండి.
నవీన్ యాదవ్ గారికి. మీరు ఎక్కడి నుంచి?
నర్సపూడ నుంచి
యూసఫ్గూడ నుంచి. ఏ విధంగా అనిపిస్తుంది ఇయర్ ఓటింగ్?
ఇప్పుడు కొత్తగా అనిపిస్తుంది అండి. యువకుడు నాయకుడు అతను పబ్లిక్లో ఉంటాడు, లోకల్గా ఉంటాడు, ప్రతి ఇంటికి తెలుసు అతను. అట్లా అని చెప్పి అసలు పార్టీ గుర్తింపు లేదు, నవీన్ యాదవ్ అనేది గుర్తింపు ఉంది చాలా మందికి. పొద్దున అసలు ఎక్కడికంచో ఎక్కడికంచో కాల్ చేసి వస్తున్నారు. ఇక్కడ ఉంటున్నారు కూడా ఊర్లలో నుంచి కాల్ చేసి వస్తున్నారు, నవీన్ అన్నకు ఉండా, నవీన్ అన్న నుంచుండా అని చెప్పి చాలామంది బస్ టికెట్ వాళ్ళు పెట్టుకొని మరీ వచ్చి నైట్ ఇక్కడ దూరం దూరం స్టే ఉండి మరీ ఒకటేస్తున్నారు. పొద్దున్నే సిక్స్ థర్టీకే లైన్లో నుంచున్నారు అక్కడ. సో కూడా సాయిగిరి స్కూల్ అయితే సిక్స్ థర్టీకే లైన్లో నుంచున్నారు.
ఎన్నో నెంబర్ నవీన్ యాదవ్ గారిది నెంబర్ టూ.
నెంబర్ టూ అండి, కాంగ్రెస్ పార్టీ.
లోపల ఫెసిలిటీస్ అన్ని టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా? అంతా బాగున్నాయా?
ఏం లేవండి, ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయండి, మెయింటెనెన్స్ కూడా బాగుంది.
ఓటు వినియోగించుకున్నారా?
వినియోగించినానండి, వేసాను.
ఎన్నిసార్లు? ఇది ఎన్నోసారి ఓటు వేయడం?
ఇప్పుడు నేను ఆరు ఆరేడు సార్లు వేసాను.
ఆరేడు సార్లు వేసారు. ఏ విధంగా అనిపిస్తుంది మరి ఇయర్?
బాగుంది, మంచిగా ఉంది, బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్.
లోపల ఎలా ఉన్నారు సిబ్బంది? ఎంత మంచిగా తీసుకున్నారా?
బాగా బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
ఫెసిలిటీస్ బాగున్నాయా?
ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి, చాలా బాగుంది.
ఇయర్ ఓటర్స్ ఎంత వరకు వచ్చే అవకాశం ఉందంటారు?
బాగా ఎక్కువ వస్తుందండి ఈ సంవత్సరం, ఎక్కువ వస్తుంది, నైంటీ పర్సెంట్ అవుతుంది.
ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. నైంటీ పర్సెంట్ అయితే. మీరమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము యూసఫ్గూడ.
యూసఫ్గూడ నుంచే. ఎలా అనిపిస్తుంది మరి ఇయర్ ఓటు వినియోగించుకోవడం?
మంచిగానే.
మంచిగా అనిపిస్తుంది. లోపల అంతా బాగుందా ఫెసిలిటీస్ అందరికి?
బాగుంది, బాగుంది. సరే.
స్టాఫ్ అంతా బాగుంది. ఏ ఛానల్ ఇది?